అవే వెల్కమ్ టు టెన్ స్టార్ న్యూస్ ఇక్కడ డిటైల్ చూసుకున్నట్లయితే లావైస్ చెంగర అన్నని తీసుకొని అవుతుంది అవుతుంది అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మన వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీలో కార్డినెంట్ సెర్చ్ అనేది సర్కిల్ ఫోర్స్తో అందరు ఎస్ఐస్ సర్కిల్ ఫోర్స్తో కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది ఇది ఏంటంటే నేరాల నియంత్రణ కోసం కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారనేటువంటి ఉద్దేశంతో అవన్నీ కూడా అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో మేము కార్డినెట్ సెర్చ్ అనేది చేస్తా ఉన్నాం ఇందులో భాగంగా ఈరోజు కార్డినేట్ సెర్చ్లో మాకు పదహారు మోటార్ సైకిళ్ళు పత్రాలు లేనివి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది కూడా కంటిన్యూగా జరిగేటువంటి రెగ్యులర్ ప్రాసెస్ అనమాట ఈ నేరాల నియంత్రణ కోసం ఈ ప్రతి వారం కూడా ఏదో ఒక ప్రాంతంలో ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది thank you